హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, మా చిన్న కిచెన్ అయితే చూపించబోతున్నాను. మరి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తే బాగుంటుందబ్బా? ముందు లైట్స్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? లైట్స్, ఈ లైట్స్ చూడండి, చాలా బాగుంటాయి, అసలు సూపర్గా ఉంటాయి. ఈ లైట్స్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఈ 3 కలిసి 3000 అయితే అయినాయి. అయినా పర్లేదని వేయించుకున్నాం మేము, కొత్తగా ఉంటుంది కదా అనేసి బాగుంటాయి. లైటింగ్స్ మాత్రం ఎప్పటికైతే వేయకూడదు, ఎందుకంటే లైట్స్ వేస్తే ఏమవుతుందో తెలుసు కదండి, ఇంకా కరెంటు బిల్ అయితే ఎక్కువ వస్తుంది. అందుకోసం మేము ఎక్కువ వేయం. ఇప్పుడు వీడియో చూపెట్టడానికి మాత్రమే ఈ లైట్స్ అయితే వేసి చూపిస్తున్నాను నేను.
నువ్వు ఊరుకోమా.
ఎలా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, step by step step by step పెట్టాను జాడీసు. ఈ డిజైన్ ఈ జాడీస్ కోసమే పెట్టించుకున్నాను నేనైతే, ప్రత్యేకంగా పెట్టించుకున్నాను. ఇలా ఉంటుంది. ఈ జాడీలు పెట్టింటే మా ఆయన నవ్వుతున్నాడు అండి. ఎందుకు నవ్వుతున్నాడో నాకే అర్థమవుతలేదు. ఎప్పుడో పూర్వకాలంలో పెట్టుకునే జాడీస్ ఇప్పుడు పెట్టుకుంటున్నావు అని నవ్వుతున్నాడు. కానీ ఇప్పుడు ట్రెండింగ్ అయిందని ఎవరికి తెలియదండి. ఈ జాడీలు ట్రెండింగ్ మోడల్ అయినాయి జాడీస్. చూడండి, మీరు కూడా పెట్టించుకోండి. కొత్తగా కొత్తగా హౌస్ కట్టించుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇలా పెట్టించుకోండి, భలే కుదురుతుంది. తక్కువ బడ్జెట్లోనూ వస్తున్నాయి ఇవి కూడా జాడీస్. ఇది వచ్చేసి నాకు 200 పడింది ఒకటి, 200 పడింది. 3 తెచ్చుకున్నా, దీనికి సెట్ అయ్యాయి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామబ్బా? ఇక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను ఈ డబ్బాలో రైస్ని అయితే వేసి పెట్టుకుంటాను. ఇక్కడ ఆశీర్వాద్ పిండి అయితే వేసి పెట్టుకుంటాను. చపాతీలకు కావాలి కదా, అంటే చేయడానికి అందుబాటులో కావాలి అనేసి బయట అయితే పెట్టుకుంటాను దీంట్లోని. అన్ని కబోర్డ్లు అంటే కూడా కాదు, అందుకోసం ఈ రెండు బయట పెట్టుకుంటా. ఇవి రెండు యూజ్ అయినట్టు కాబట్టి, ఎక్కువ మనం ఇవే యూజ్ చేస్తాం కాబట్టి నేను ఇవే బయట పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గ్రైండర్ పెట్టుకున్నాను. ఇది కొన్ని కూడా నేను 5 ఇయర్స్ అవుతుందండి, ఇప్పుడు పెట్టినాను బయట. చిన్న మిక్సీని అయితే కొన్నాను చాలా రోజులకి, 10 ఇయర్స్ తర్వాత కొత్త మిక్సీని అయితే కొన్నాను నేను. చూడండి, నాకు ఈ జాడీలు పిచ్చి పట్టిందండి. ఈ జాడీలు తెచ్చి తెచ్చి పడేస్తుందని మా ఆయన తిట్టున్నాడు నన్ను ఇంట్లో. ఏం పిచ్చి పట్టిందా నీకు, ఈ జాడీలను పట్టినావు అని ఒకటే తిడతాడు. మామూలే తిడతారు, మనం వాళ్ళకి పట్టించుకోకూడదు.
గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఇది ఆయిల్ వేసి పెట్టుకున్న దీంట్లో, ఇది తెలుసు కదా. ఇంకా ఎప్పుడైనా మనం ఏదైనా చిన్నగా మసాలాలు, ఏదైనా కొత్తిమీర మసాలా దంచుకోవడానికి ఏదైనా యూజ్ అవుతుంది ఇది. ఇక్కడ స్టైల్గా ఉండాలి అని ఒక చెట్టు పెట్టాను. దీంట్లో ఇంకా ఏం వేసి పెట్టలేదు, తెచ్చి కూడా 3 డేస్ అవుతుంది అంతే, ఇంకా ఏమి వేయలేదు. ఇంకేం వేయాలో ఆలోచించాలి దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డబ్బాలు అన్నీ, కారం, పసుపు, అన్నీ వంటకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టాను. ఇంకా ఇక్కడ స్టీల్ డబ్బాలను అయితే పెట్టుకున్నాను చూడండి, ఇలా పెట్టుకున్నాను. అన్నీ ఒక్కొక్క ఐటమ్స్ పెట్టేసినాను దాంట్లో. ఇక్కడ ఇది ఫస్ట్ ఇవి తెచ్చి పెట్టుకున్నాను. ఇవి నాకు సెట్ కాలేదు, అందుకోసం మరీ ఇవి తెచ్చి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే దీంట్లో అన్నీ కనిపిస్తాయి మనకు, తొందర తొందరగా వంట కూడా తొందరగా అవుతుంది అనమాట. ఇలా ఉంటే, ఇట్లా ఉంటే అస్సలు ఏది ఎక్కడ ఆ టెన్షన్లో ఏది తీస్తున్నామో కూడా అర్థం కాదనమాట. అందుకోసం ఇవి వద్దులే అని చెప్పేసి ఇవి తెచ్చుకున్నా, కొత్త ఇవి కూడా. ఇవైతే ఒకటి 89 రూపీస్ అయితే పడింది నాకు. ఇట్లా తెచ్చుకున్నా బాగుంటాయి అనేసి. ఈ డిజైన్ అయితే, ఈ డబ్బాల సెట్ డిజైన్ అయితే ప్రత్యేకంగా చేయించుకున్నాను నేను సపరేట్గా. మరీ మరీ ఒకటే కబోర్డ్లు తెరిసి తెరిసి తీసుకోవాలంటే కూడా టైం అనేది ఉండదు. పొద్దున పూట పిల్లలకి టైం అవుతుంటుంది కాబట్టి ఇంకా మనకు కబోర్డ్లు తెరవాలి, అది అదంతా గలీజ్ అవుతాయి అని చెప్పేసి ముందే ప్లాన్ కొద్దీ ఇలా చేయించుకున్నాను అనమాట. ఎవరైనా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొత్తగా హౌస్ కట్టించుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇలా మీకు నచ్చితే వేయించుకోండి, లేదంటే నెక్స్ట్ చూద్దామా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన కబోర్డ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసాను. ఎప్పుడోసారి యూజ్ అయ్యేటివి ఇక్కడ పెట్టాను నేను. నేను ఎక్కువ యూజ్ చేసుకునేవి ఇట్లుంటాయి, ఇలా ఉంటాయి. నేను ఎక్కువ యూజ్ చేయనివి, ఎక్కువ యూజ్ చేసేటివి అంటే ఇవే నేను ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ పొయ్యి. గ్యాస్ పొయ్యి లేకుంటే అసలు పనే జరగదు మనకు కిచెన్లో, అవునా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేను 4 పొయ్యిల గ్యాస్ అయితే తీసుకున్నాను. ఎందుకో తీసుకోవాలనేది తీసుకున్నాను ఇష్టంగా. కానీ నేను 3 వాడతాను, 4 వాడను, 3 వాడతాను. 3 తీసుకోకూడదు అనేసి 4ది తీసుకున్నాను. 2ది కూడా ఉంది నా దగ్గర. ఇక్కడ చిమ్మి, చిమ్మి అంటూ తెలియని వాళ్ళు ఎవరుండదు, కానీ చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి మనం సింక్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సింక్ చూపెట్టాలి కదా, మనకు సింకు లేకుంటే సామాన్ తోమడానికి ఎట్లా యూజ్ అవుతుంది? ఖచ్చితంగా సింక్ అనేది చూపించాల్సిందే. అది గలీజ్ అనుకున్నా పర్లేదు ఎవరైనా కానీ, ఖచ్చితంగా సింక్ అయితే చూపిస్తాను నేను. సింక్ క్లీన్ చేసి చూపిస్తున్నా. దీంట్లో అయితే నాకు ఒక్కరోజు సామాన్లు పడతాయి అన్నమాట. కానీ నేను 2 టైమ్స్ కడుగుతాను, ఎక్కువ పడేంత వరకు ఉండను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటా అనుకుంటున్నారా? ఇది ఈ చెత్త వేయడానికండి. ప్రతి ఒక్కటి చెత్త దీంట్లోకి వేస్తుంటే ఇక్కడ అనేసి ఇరుక్కపోతుంది అనమాట. అందుకోసం నేను చెత్త దీంట్లో వేసి, ఇది మళ్ళీ సపరేట్గా ఉంది చెత్త డబ్బా, అక్కడికి తీసుకువెళ్ళి మళ్ళీ వేయాలి. కిందనే పెట్టాను కబోర్డ్లో, దాంట్లోకి వేస్తాను. ఇది నేనే కొత్తగా ప్రత్యేకంగా పెట్టుకున్నాను. ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, యూజ్ అయితే. ఓకేనా? మనకి బాగా యూజ్ అవుతుంది. మాటి మాటికి కబోర్డ్లు తెరచాలి, చెత్త వేయాలి అనేది ఉండదన్నమాట. అందుకోసం నేనే బాగా బాగా ఆలోచించి ఎలా చేస్తే బాగుంటుంది అనేసి ఇలా పెట్టుకున్నాను నేను. ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి, ఓకేనా? తెలిస్తే చెప్పాలి అండి, ఏదైనా కానీ తెలిస్తే చెప్తే ఏం తప్పేం లేదు. ఇలా పెట్టుకున్నాను. చిన్న కిటికీ అయితే వచ్చింది మాకు, కిటికీ వచ్చిందనమాట కిచెన్కి. చిన్న కిచెన్ ఇలా ఉంది చూడండి. పైన మొత్తం సామాన్లు అయితే పెట్టేశాము. ఇలా ఉంటుంది చూడండి, ఇట్లుంటుంది, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది మా చిన్న కిచెను. పెద్దగా అయితే ఉండదు, మాకు తగ్గట్టుగా చిన్నగా ఉంటుంది. మరీ పెద్దగా ఉంటే కూడా కిచెన్ని సర్దుకోలేమండి. చిన్నగా ఉంటేనే అప్పటికప్పుడు మనం సర్దుకోగలం. ఎందుకంటే గలీజ్ కనపడుతుంది కదా అనేసి మనం అప్పటికప్పుడే నీట్గా చేసుకుంటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సామాన్లు ఎలా సర్దుకున్నానో చూడండి. నాకు వచ్చినట్టుగా నేను సర్దుకున్నాను చూడండి. ఇక్కడ మొత్తం స్పూన్స్ అయితే వేసి పెట్టాను. ఇక్కడ చిన్న చిన్న స్పూన్లు అయితే వేసాను. ఇలా వేసుకున్నాను చూడండి స్పూన్లు. నేను సపరేట్గా ఇలా ఇలా తీసి అయితే చేయించుకున్నాను అనమాట. ఇలా ఇది తీసి మనం క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టించుకున్నాను. ఇది స్టాండు లోపలే. ఇంకొకటి చూద్దామా? ఇంకోటి ఇలా పెట్టుకున్నాను చూడండి.
ఇది మొత్తం గ్లాసులు పెట్టేశాను. ఇది కూడా తీసి క్లీన్ చేసుకోవచ్చు. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇది సపరేట్గా చేయిస్తారు, చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి డబ్బాలు చూడండి, నేనే కొత్తగా ప్లాన్ చేసి మరి ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఒక్కొక్క దాంట్లో ఒక ఐటమ్స్ వేసి పెట్టాను.
నాకు అర్థం కాలేదు సార్.
చిన్న కిచెన్ చూసారు కదా, మళ్ళీ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.